srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita మూడు వందల డెబ్భై ఐదవ భాగం, పదిహేనవ అధ్యాయం అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తి యోగం. ఇప్పటి వరకు జీవుడు పరమాత్మ అంశే, మమైవాంసో దేవ జీవలోకే, నా యొక్క అంశే నీలో ఉన్నాడు, జీవుడు పరమాత్మ యొక్క అంశమే. కాబట్టి ప్రతి వాడు కూడాను తన స్వరూపంలోనే ఆ పరమాత్మని సాక్షాత్కరింపజేసుకోవాలి అన్నటువంటి అభిప్రాయాన్ని భగవంతుడు ఇప్పటి వరకు చెప్పాడు మనకి ఈ అధ్యాయంలో. అయితే ఇలా ఆ పరమాత్ముని యొక్క ఆధ్యాత్మిక రూపాన్ని చెప్పిన తర్వాత ఆది భౌతిక ఆది దైవిక రూపాలలోనున్నటువంటి పరమేశ్వరుని యొక్క సర్వవ్యాపకత్వాన్ని కూడా చెప్పాలి. ఇది ఆధ్యాత్మిక స్వరూపాన్ని చెప్పాడు. ఆది భౌతిక ఆది దైవిక రూపాలు కూడా చెప్పాల్సి ఉంది. కాబట్టి సర్వత్రా పరమాత్మను దర్శించినప్పుడే మనము అంటే ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక ఈ మూడింటి అన్నా కూడాను సర్వత్రా ప్రపంచ మనము సర్వత్రా ఈ పరమాత్మని మనం దర్శించినప్పుడే ఊర్ధ్వమూలం అధశాఖం అనేటువంటిది మనకి అర్థమవుతుందన్నమాట. ఆ వాక్యం మనకి అవగతము అవుతుందన్నమాట. ఇప్పుడు కనపడేటువంటి ప్రపంచంలో కనపడే ప్రతి వస్తువు యొక్క పారమార్థిక స్వరూపము భగవంతుడు. పారమార్థిక స్వరూపం అంటే అల్టిమేట్ ఫామ్ ఎవరు అంటే భగవానుడే. ప్రపంచంలో కనిపించేటువంటి ప్రతిదీ భగవంతుడి యొక్క స్వరూపమే. ఇది మనం ముఖ్యంగా మన మనసులో బాగా నాటుకోవాల్సినటువంటి అంశం అన్నమాట. అర్థమవుతుందా? ఇప్పుడు మామూలుగా బాహ్యంగా కనపడే వస్తువుల్లో భగవంతుణ్ణి మనము ఎలా ధ్యానించాలా, బా బాహ్యంగా మనకి సర్వత్రా సర్వే సర్వత్రా కనిపిస్తున్నటువంటి వస్తువుల్లో ఆ యొక్క విభూతుల్లో ఎలా మనం ధ్యానం చేయాలి, ధ్యానం చేసి ఎలా కృతార్థులు కావాలి అంటే కేవలము కనిపించేటువంటి ప్రపంచాన్ని ప్రపంచంగా కాకుండా ప్రపంచంను కూడా పరమాత్మగా చూస్తూ ఎలా కృతార్థులు కావాలి అన్నటువంటి ఆ అభిప్రాయంతో పరమాత్మ ఏం మనకి ఆయన యొక్క ఆది ద భౌతిక ఆది దైవిక రూపాలను కూడా మనము తెలుసుకోవాలన్నటువంటి అభిప్రాయంతో స్వామి మనకి తర్వాత శ్లోకంలో ఈ విషయాలను చెప్పడానికి ఉద్యుక్తుడు అవుతున్నాడు అనమాట.
మామూలుగా ప్రపంచంలో అసలు ధ్యానం చేయ ఇప్పుడు ధ్యానం చేయనిటువంటి మనిషే ఉండడు ఎక్కడ కూడా. ఎలాగంటే ప్రతి ఒక్కడూ ఏదో ఒక రూపమైనటువంటి ధ్యానాన్ని చేస్తూనే ఉంటాడనమాట. ఒకడేమో ధనాన్ని ధ్యానం చేస్తాడు, మరొకడు స్త్రీలను ధ్యానం చేస్తాడు, వేరొకడు పదవుల్ని, కీర్తి ప్రతిష్టల్ని, ఇలా రకరకాల ధ్యానాలు ధ్యానాలు మానవుడు చేస్తూనే ఉంటాడు. అయితే ఈ ధ్యానాలు ఏవి కూడాను మానవుని ఉద్ధరించవు. ఈ జడ వస్తువులు ఇవన్నీ ఏంటి, ఈ భౌతికమైనటువంటి జడ వస్తువులను ధ్యానిస్తూ పోతే తాను జడమైపోతాడు. ఈ జడమైన వస్తువులను ధ్యానం చేసినందువల్ల వానికి ఏమాత్రం మాత్రం ఉపయోగము లేదు. చైతన్య వస్తువులను ధ్యానం చేసి తాను చైతన్యుడైనప్పుడే, తాను లో చైతన్య వస్తువుని ధ్యానం చేసి చైతన్యుడు అవ్వాలి, అదే పరమార్థం అయి ఉందన్నమాట, జీవిత పరమార్థం. కాబట్టి మామూలు అసలు ధ్యానం అంటే ఏంది? అంతఃకరణలో సంకల్ప వికల్పాలన్నిటినీ కూడా తొలగించి ఆత్మ జ్ఞానానికి పూర్తిగా అవకాశం కలిగించేటువంటిదే ధ్యానం అంటాం కదా. ఇప్పుడు భ్రమర కీటక న్యాయం ఉంది. ఆ భ్రమరం ఏం చేస్తుంది? అది ఒక గొంగళి పురుగుని లోపల పెడుతుంది, ఆ జుంకారం చేస్తూ తిరుగుతూ ఉంటుందన్నమాట. అది లోపల ఉన్నది కేవలం దాని మీదనే అదే మనసులో పెట్టుకొని చివరికి ఏమవుతుంది? అది కీటకంగా భ్రమరంగా, ఆ కీటకం కాస్త భ్రమరంగా చక్కనైనటువంటి భ్రమరంగా తయారవుతుంది. ఇది మంచి ఉదాహరణ అనమాట. కీటకము ఈ భ్రమరా భ్రమరాన్ని ధ్యానం చేసి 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 తాను కూడా భ్రమరం అయిపోయిందనమాట. ఇక్కడ ఈ పదకొండవ శ్లోకంలో స్వామి మనకి ధ్యానం చేయడానికి లక్ష్యంగా పెట్టుకోదగినటువంటి ఉత్తమ వస్తువులేవి, మనం వేటిని ముందు పెట్టుకుని ప్రతీకలుగా పెట్టుకుని ఉత్తమమైనటువంటి ధ్యానం చేయడానికి ఉత్తమమైనటువంటి ప్రతీకలేవి అన్నటువంటి ఆ ఉత్తమమైనటువంటి విభూతులేవి అన్నటువంటి ఆ సూచన చేస్తున్నాడు అనమాట. వేటిని మనము ఆధారంగా చేసుకుని మనం ధ్యేయ వస్తువుగా చేసుకుని మనం ధ్యానం చేయవచ్చు అన్నదానికి ఒక సూచన ఇస్తున్నాడు ఇక్కడ పదకొండవ శ్లోకంలో స్వామి. పన్నెండు అనుకుంటాను, పన్నెండవ శ్లోకంలో అనమాట. సరే, ఏమంటున్నాడు స్వామి? పన్నెండో పదకొండో కొంచెం డౌట్. తర్వాత యదా యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం అంటున్నాడు. యదాదిత్య గత యదాదిత్య గతం తేజో, అర్జున సమస్త ప్రపంచాన్ని వెలిగించేటువంటి సూర్యునిలోని తేజస్సు ఏదైతే ఉందో, ఆ సూర్యునిలోని తేజస్సు ఏదైతే ఉందో ఆ సూర్యునిలోని తేజస్సు నాదే. అదేవిధంగా చంద్రునిలోని తేజస్సు కూడా నాదే, అగ్నిలోని తేజస్సు కూడా నాదే అంటున్నాడు. మూడు మూడు ప్రతీకలు చెప్పాడు ఇక్కడ. ఒకటి సూర్యుడు, చంద్రుడు, అగ్ని. ఈ చంద్రుడు, సూర్యుడు, అగ్ని మూడు కూడాను అందులో ఉన్న తేజస్సు నాదేనయ్యా, నా తేజస్సుతోనే వాళ్ళు ముగ్గురు ప్రకాశిస్తున్నారు అంటున్నాడు స్వామి అనమాట. ఇందుకే ఏం చెప్తాడైనా, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, అగ్నిని చూసినప్పుడు మనం వాటిలో ప్రకాశం ఏదైతే ఉందో ఆ ప్రకాశం భగవంతుడు అనేటువంటి ధ్యానం చేయాలి. ఇప్పుడు ఆ సూర్యుడు, అక్కడ కనపడుతున్న సూర్యుడిలో ఉన్నటువంటి ప్రకాశం భగవంతుని స్వరూపంగా మనము ధ్యానం చేయాలి అన్నది మనం ఇక్కడ పట్టుకోవాల్సినటువంటి పాయింట్ అన్నమాట. కాబట్టి ఈ పద్ధతిలో అభ్యాసం కానీ మొదలైనట్లయితే మన సూర్యుని చూసినప్పుడు కానీ, చంద్రుని చూసినప్పుడు, అగ్నిని చూసినప్పుడు ఆ పరమాత్మే స్వరూపమే అన్నటువంటి భావనతో ధ్యానం మొదలైతే ఆ ప్రతీకల ద్వారా, అంటే ఆ ఆ సూర్యుడిలో ఉన్నది, ఆ చంద్రుడిలో ఉన్నది, అగ్నిలో ఉన్నది నేనే అన్నాడు కాబట్టి పరమాత్మే ఉన్నాడు ఇక్కడ. పరమాత్మ ఎదురుగా అదిగో ఆ పరమాత్మ నాకు కనిపించేటువంటి లోకబాంధవుడు రూపంలో పరమాత్మే నాకు, ఈ సూర్యుడే నాకు కనిపిస్తున్నాడు అన్నాడు భావనతో చేస్తే ధ్యానం చక్కగా కుదురుతుంది. ఆ ఆ సూర్యుడిని చూసినప్పుడు మనకు భగవంతుడు గుర్తు రావాలి, చంద్రుడిని చూసినప్పుడు భగవంతుడు, అగ్నిని చూసినప్పుడు దీపారాధన చేసినప్పుడు అందులో భగవంతుడు, ఎందుకంటే ఆయన తేజస్సే కాబట్టి అందులో భగవంతుడిని మనం సులభంగా మనం ధ్యానంలోకి వెళ్ళిపోవచ్చు. ఆ ప్రతీకలు చూసినప్పుడు భగవంతుడు సులభంగా మనకి జ్ఞప్తికి రావాలి అన్న సూచన చేస్తున్నారు ఇక్కడ అనమాట. ఈ పద్ధతిలో కనుక మనం అభ్యాసం చేస్తే క్రమంగా మనకేంటంటే ఉపాధి దృష్టి వదిలి వస్తు దృష్టి శుద్ధి సిద్ధిస్తుంది అన్నమాట. కాబట్టి సూర్య చంద్ర అగ్నులను భగవంతుడు తన ముఖ్యమైనటువంటి ప్రతీకలుగా మా చెప్తున్నాడు ఇక్కడ. ఆర్యులు కూడా ఇదే భావిస్తాడు. సూర్యుడు, చంద్రుడు, అగ్నిని భగవంతుని యొక్క స్వరూపాలుగా చూడడం అన్నది ఆర్యుల యొక్క లక్షణం అన్నమాట. వైదిక ధర్మాన్ని అనుసరించి ఈ ముగ్గురు దేవతలనే ప్రత్యక్ష సాక్ష్యంగా పెట్టుకుని యజ్ఞయాగాదులు ఆర్యులు నిర్వర్తించేవాళ్ళు అనమాట. అంటే వీళ్ళే ప్రత్యక్ష సాక్షులుగా ఈ సూర్యుడు, చంద్రుడు, అగ్నులనే ప్రధానమైనటువంటి ప్రతీకలుగా పెట్టుకుని యజ్ఞయాగాది కర్మకాండలన్నింటినీ కూడా వాళ్ళు నిర్వహించేవాళ్ళు అనమాట. అవ్యక్త పరమాత్మ యొక్క వ్యక్త రూపాలు ఈ వీళ్ళు ముగ్గురు. అవ్యక్తం కనపడనటువంటి ఆ పరమాత్మ యొక్క వ్యక్త రూపాలు ఎవరయ్యా అంటే సూర్యుడు, చంద్రుడు, అగ్ని. కా ఈ విధంగా మనము ఈ ముగ్గురిని ప్రతీకలుగా చేసి ధ్యానించేయడానికి వీలుంది. ఇక మామూలుగా మోడర్న్ సైన్స్ చెప్పేది కూడా చూడండి, సూర్యునిలోని హైడ్రోజన్ శక్తి అంతా కనుక విస్ఫోటనం అయిపోతే అంటే సూర్యుడు కూడా నశించిపోతాడంట. అర్థమవుతుందా? సూర్యుడు మెల్లగా నశించిపోతాడని శాస్త్ర అంటే ఏంది, అక్కడ ఆ శక్తి, హైడ్రోజన్ శక్తి అనేది పరమాత్మ శక్తి అని మనం అర్థం చేసుకోవాలి. అర్థమవుతుందా? కాబట్టి శాస్త్రవేత్తలు కూడా మనకు ఉపనిషత్తుల్లో కూడా ఏమంటాడు, బ్రహ్మ జ్యోతిషాం జ్యోతి అంట అనమాట. అంటే జ్యోతులకే జ్యోతి పరమాత్మ అంటాడు ఉపనిషత్తులు కూడా. అంటే పరమాత్మ స్వయంగా మనకు కనిపించేటువంటి పరమాత్మ ఎవరంటే సూర్యభగవానుడు, కనిపించే పరమాత్మ చంద్రుడు, కనిపించే పరమాత్మ అగ్ని. ఆ రూపంలో మనం ధ్యానాన్ని చేస్తే ధ్యానాన్ని సులభంగా మనం అందుకోగలము. అయితే చూడండి, ఆ మూడింట్లో ఉన్న ప్రకాశాన్ని నేనే అని చెప్తున్నాడు స్వామి. ఈ శ్లోకం అయిపోలేదు, రేపటి రేపటి ఎపిసోడ్లో మరి మళ్ళీ కంటిన్యూ చేద్దాం. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణ అరవింద అర్పణం. ఓం శాంతి శాంతి.